హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. నోటిఫికేషన్ today ఛానల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో 999 పైగా పోస్టుల భర్తీ కోసం భారీ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని జిల్లాల వారు అప్లై చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి విద్యార్హతలు ఏంటి, ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడం వయసు ఎంత ఉండాలి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి అనే సమాచారాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఇప్పటివరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ నోటిఫికేషన్ ద్వారా అసిస్టెంట్ మేనేజర్, క్రెడిట్ ఆఫీసర్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 48,480 రూపాయల స్టార్టింగ్ శాలరీ ఇవ్వనున్నారు. ఈ నోటిఫికేషన్ ద్వారా 1000 పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఇందులో ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పోస్టులో 40 వేకెన్సీస్ ఉన్నాయి. మిగతా పోస్టులు కేటగిరీ వైజ్గా ఈ విధంగా ఉన్నాయి. ఎస్సీ వాళ్ళకు 150, ఎస్టీ వాళ్ళకు 75, ఓబీసీ వాళ్ళకు 270, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 100, జనరల్ కేటగిరీలో 405. టోటల్గా 1000 వేకెన్సీస్ భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థుల వయసు 20 నుండి 30 సంవత్సరాల లోపు ఉండాలి. ఎవరైతే ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారు డిగ్రీ విద్యార్హత కలిగి ఉండాలి. 60% మార్క్స్తో డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వాళ్ళైతే 55% మార్క్స్ వచ్చినా కూడా ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులు అప్పర్ ఏజ్ లిమిట్లో రిలాక్సేషన్ ఇచ్చారు. ఎస్సీ, ఎస్టీలకు 5 సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు 3 సంవత్సరాలు, person with bench mark disability ఉన్నట్టయితే జనరల్ కేటగిరీలో 10 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి ఈ నెల 20వ తేదీ వరకు మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోండి. అప్లై చేసుకున్న అభ్యర్థులకి ఎగ్జామినేషన్ సెలక్షన్ ప్రాసెస్ ఈ విధంగా ఉంటుంది. ఫస్ట్ ఆన్లైన్ టెస్ట్ కండక్ట్ చేస్తారు, తర్వాత డిస్క్రిప్టివ్ టెస్ట్ ఉంటుంది. పర్సనల్ ఇంటర్వ్యూ ఆధారంగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఆన్లైన్ ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఈ విధంగా ఉంటుంది. టోటల్గా 120 క్వశ్చన్, 120 మార్క్స్ ఉంటాయి. ఇంగ్లీష్ లాంగ్వేజ్ నుండి 30 questions, 30 marks, 25 minutes time ఇచ్చారు. క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్కి సంబంధించి 30 క్వశ్చన్స్, 30 మార్క్స్, 25 నిమిషాలు టైం ఇచ్చారు. రీజనింగ్ ఎబిలిటీకి సంబంధించి 30 క్వశ్చన్స్, 30 మార్క్స్, 25 నిమిషాలు టైం ఇచ్చారు. జనరల్ అవేర్నెస్కి సంబంధించి 30 క్వశ్చన్స్, 30 మార్క్స్, 15 నిమిషాలు టైం ఇచ్చారు. 120 క్వశ్చన్, 120 మార్క్స్. తర్వాత డిస్క్రిప్టివ్ పేపర్ ఉంటుంది. Letter writing and essay descriptive paper English లాంగ్వేజ్లో రాయాల్సి ఉంటుంది. రెండు క్వశ్చన్స్ ఉంటాయి, 30 మార్క్స్ ఉంటాయి, 30 మినిట్స్ టైం ఇవ్వడం జరిగింది. దీని తర్వాత ఎవరైతే మంచి స్కోర్ చేసిన అభ్యర్థులను ఇంటర్వ్యూకు పిలవడం జరుగుతుంది. ఇంటర్వ్యూ ఆధారంగా ఫైనల్ సెలెక్షన్ అయితే చేస్తారు. ఈ విధంగా సెలెక్షన్ ప్రాసెస్ అయితే కంప్లీట్ అవుతుంది. ఈ నోటిఫికేషన్కి ఆంధ్రప్రదేశ్ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులు ఆంధ్రప్రదేశ్లో ఎగ్జామినేషన్ సెంటర్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులు తెలంగాణలోనే ఎగ్జామినేషన్ సెంటర్ ఇచ్చారు.
తెలంగాణ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులు హైదరాబాద్, వరంగల్లో ఎగ్జామినేషన్ సెంటర్ ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు విజయవాడ, గుంటూరు, విశాఖపట్నంలో ఎగ్జామినేషన్ సెంటర్ ఇచ్చారు. ఎవరైతే డిగ్రీ విద్యార్హత కలిగి ఉన్నవారు ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోండి. ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవడానికి ఈ నెల 20వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఎగ్జామ్ టెస్ట్ వచ్చేసి దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ను, డేట్ను తర్వాత తెలియజేయడం జరుగుతుంది. ఎగ్జామ్కి 10 days before hall ticket download చేసుకునే అవకాశం కల్పించారు. ఈ notification Central Bank of India నుండి రిలీజ్ చేయడం జరిగింది. సెంట్రల్ బ్యాంక్ ఇండియా అనేది పబ్లిక్ సెక్టర్ బ్యాంకు. 4500 బ్రాంచెస్ ఉన్నాయి ఓవరాల్గా ఇండియా. కాబట్టి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. సెంట్రల్ బ్యాంక్ ఇండియాలో వర్క్ ఫోర్స్ వచ్చేసి 33,000 ఎంప్లాయీస్ వర్క్ చేస్తున్నారు. ఇదండి నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం. ఈ నోటిఫికేషన్పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా.